మనము వెల్దుర్తి మారెమ్మ గుడి దగ్గర ఉన్నాము. మరి వెల్దుర్తి మారెమ్మ గుడి ధ్వజస్తంభం ఏదైతే ఉందో వారి దాతలు మన దగ్గర ఉన్నారు. మరి వాళ్ళ వంశీకులు వాళ్ళ దాతలందరూ కూడా చాలా కష్టపడి మరి మారెమ్మ గుడి మీద ప్రేమతో, అమ్మవారి మీద ప్రేమతో వీళ్ళు ఆ చిన్న సంఘటన ఏదైతే కొమ్మ తగిలి ఆ కింద పడడం అనేది వీళ్ళు చూసి ఇబ్బంది జరుగుతుంది, అమ్మవారికి ఏదో ఏదన్నా మన ఊరికి అరిష్టం అవుతుంది అని చెప్పి వీళ్ళు వెంటనే స్పందించి ఈ ధ్వజస్తంభం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మరి వారి మాటల్లోనే కనుక్కుందాం. నమస్తే అండి సూర్య గారు, మరి ఆ ధ్వజస్తంభం ఏర్పాటు మీరే చేశారని చెప్పారు, దాని గురించి కొద్దిగా మా ప్రేక్షకులు.
నమస్కారం అన్న. పెద్దనాన్న బోడన్న వచ్చేసి మా జయనాన్న లొడ్డన్న అనే పేరు మీద పెద్దలతోని అంటే స్థిరస్థాయిగా ఉండేటట్టు ఆయన స్వయం కృషితోని ఆయన సొంత ఖర్చులతోని ఆయన చేసినాడు. ఆయన జ్ఞాపకార్థ కోసం, లొడ్డన్న జ్ఞాపకార్థ కోసం ఆయన చేసినాడు.
అవునులేండి,
బస్తిపాటి వంశం నుంచి లొడ్డన్న అని చేసినాడు చేసినాడు.
అవునులేండి. లోడన్న గారి పేరు మీద మీరు చేసినారు. మీరు అమ్మవారి భక్తులేనా?
అమ్మవారి భక్తులమే,
మీరు అమ్మవారిని ప్రేమతో చేసినారు.
అమ్మవారి ప్రేమతోనే భక్తి శ్రద్ధలతోనే మూడు రోజులు మా పెద్దనాన్న శ్రద్ధగా చేసి అందరి సమక్షంలో ఊర్లో మూడు రోజులు పండగ వాతావరణం చేసి పెట్టి దర్శనం ఏర్పాటు చేసినాం మా పెద్ద.
మన దగ్గర పూజారి గారు కూడా ఉన్నారు. నమస్తే అండి. ఈ కార్యక్రమం ఎవరు చేశారు? ఈ ధ్వజస్తంభం ఏర్పాటు ఎవరు చేసినారు?
ఎవరికి అంతా మేమే అనుకున్నాము, అమ్మది ఇది మీ అమ్మకి సరిపోతుందని, బాగుండాలని అమ్మ డబ్బులే పెట్టి చేపించినాను. అది బాగుండాలి.
ఈ ధ్వజస్తంభం నిర్మాణం ఎవరు చేసినారు?
ఎవరు బోడన్న చేసినాడు,
బోడన్న గారు, వంశీకులు అందరు కలిసి.
లొడ్డన్న కొడుకు బోడన్న చేసినాడు.
అచ్చా, వాళ్ళందరూ కలిసి ఏర్పాటు చేసినారు.
ఏ ఊరు లేదు స్వామి, ఈ లొడ్డన్ననే దాదా బోడిన కొడుకు చేసినాడు దాన్ని అప్పుడు.
అచ్చా, మరి వాళ్ళ వాళ్ళు ఎవరు ఉన్నారు ఇంకా?
అంత ఉన్నాం.
మీరంతా. మీ పేరేనా?
నా పేరు రామాంజనేయులు.
రామాంజనేయులు గారు, ఇది చేయాలనే సంకల్పం మీకు ఎందుకు అనిపించింది?
జబ మా జబ
మా లొడ్డజేబ అప్పట్లో ఆయన నేను గడసమ్మం నిలబెడతానని అనుకున్నాడు మా లొడ్డజేబ. ఆయన కాక ఆయన చేతగా ఆయన చచ్చిపోయినాక మా మా బోడిసినైనా ఆయన కొడుకు ఆయన వచ్చేసి ఆయన రిటైర్మెంట్ అయినప్పుడు ఆయన వచ్చేసి రిటైర్మెంట్ డబ్బులు తీసుకొచ్చి గడ సంబంధం చెప్పి ఆయన మా నాన్న కాపకుండా ఉన్నానని ఆయన చేపించి నిలబెట్టించినాడు.
సరే, బస్తిపాటి లొడ్డన్న గారు చెన్నమ్మ గారుల జ్ఞాపకార్థము వారు ఈ ధ్వజస్తంభం కుటుంబాల్లో మంచి జరగాలని చెప్పి, వాళ్ళందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి, వాళ్ళందరికీ అమ్మవారి ఆశీర్వాద ఆశీర్వాదాలు ఉండాలని చెప్పి kranthikiranam తరఫున మీ కాజా హుసేన్.
అందరికి వాళ్ళ
నమస్కారం.